ఓం సాయిరామ్ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. బిడ్డ, స్వార్థం లేని నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావు కదా బిడ్డ, అందులో ఎటువంటి స్వార్థం లేని నీ కోరిక తప్పకుండా నెరవేర్చే బాధ్యత నాది. కాస్త ఓర్పు సహనంతో ఉండు బిడ్డ. నువ్వు నీ కుటుంబంతో సంతోషంగా ఉండాలి అంటే నేను చెప్పే ఈ మూడు మాటలు చాలా శ్రద్ధగా విని పాటించి చూడు. తప్పకుండా నువ్వు కోరుకున్నట్టుగానే నీ కుటుంబంతో సంతోషంగా ఉంటావు తల్లి. ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో విన్నారు కదా ఫ్రెండ్స్. మనం వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీరు గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారాగా మేము పంపించే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ ద్వారాగా అయితే అందుతుందండి. అలాగే మీరు లైక్ చేయడం ద్వారాగా నాకు ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామండి. బిడ్డ, నీ కుటుంబంతో నువ్వు ఎంతో సంతోషంగా ఉండాలని ఆశపడుతున్నావు, నీ భర్తతో, నీ పిల్లలతో. కానీ నువ్వు ఆశపడినట్టుగానే జరగడం లేదని ఆందోళన చెందకు బిడ్డ. నువ్వు నువ్వు కొన్ని తెలిసి చిన్న చిన్న పొరపాట్లు చేసిన కొంతవరకు మాత్రం నీ బంధువుల నుంచి, నీ స్నేహితుల నుంచి మీ ఇద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు, చికాకులు రావడం జరుగుతుంది బిడ్డ. వాళ్ళ తప్పు వాళ్ళు తప్పకుండా తెలుసుకుంటారు. కానీ నువ్వు కాస్త ఓర్పు సహనంతో ఉండు తల్లి. వాళ్ళు నీ జీవితంలో నీ భార్యాభర్తల మధ్యన గొడవలు పెడుతున్నారు అని తెలిసినా సరే నువ్వు ఏం మాత్రం కూడా ఆందోళన చెందకు. వాళ్ళని ఒక్క మాట కూడా మాట్లాడకు తల్లి. ఎందుకంటే అలా మాట్లాడావంటే నువ్వు వాళ్ళకి నీకు ఇంకా తేడా ఏముంటుందమ్మా? నువ్వు నా బిడ్డవి, ఎంతో ఓర్పు సహనంతో నిద శ్రద్ధ సబురితో నా మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉండు తల్లి. నీకంతా మంచి జరుగుతుంది. నీ బంధం చాలా విలువైన బంధం తల్లి. మీ భార్యాభర్తల్ని కలిపింది నేను కాబట్టి మీరిద్దరూ విడిపోవాలి అంటే అది అవ్వని పని తల్లి. మీ ఇద్దరు విడిపోవడానికి ఎంతమంది ప్రయత్నించినా, మీ ఇద్దరి మధ్యన ఎంతమంది గొడవలు పెట్టి మిమ్మల్ని విడదీయాలని చూసినా సరే అది ఎవరి తరం కాదు తల్లి. నీకు నేనున్నాను కదా, నాపై భారం వేయు తల్లి, నేను చూసుకుంటాను.
జరుగుతున్న ప్రతి దాన్ని కూడా పదే పదిసార్లు గుర్తు చేసుకొని బాధపడకు తల్లి. దానివల్ల ఉపయోగం అనేది ఏమీ ఉండదమ్మా. జరగబోయే దాని గురించి ఆలోచించి చూస్తే నీ జీవితానికి సరైన మార్గం నీ కళ్ళ ముందు ఉంది తల్లి. అది ఖచ్చితంగా నీ కళ్ళకైతే కనిపిస్తుందమ్మా. జరిగినవన్నీ కూడా నువ్వు బాధపడుతూ ఉంటే నువ్వు అనుకున్నది సాధించలేవు బిడ్డ. నీ సాయి చెప్పిన మాట చాలా శ్రద్ధగా వినమ్మా. ఇంట్లో ఎంత పెద్ద గొడవ జరిగినా, ఏం జరిగినా సరే మూడో కంటికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తెలియనివ్వక తల్లి. ఎందుకంటే నువ్వు నీ మనసులో ఉన్న బాధ ఎవరికైనా సరే చెప్పుకుంటే కాస్త మనసు రిలీఫ్ అవుతుంది కదా అని నువ్వు అందరినీ కూడా గుడ్డిగా నమ్మి నీ బాధలన్నీ కూడా వాళ్ళకి చెప్పుకుంటున్నావు తల్లి. కానీ వాళ్ళు నీ దగ్గర అవునా పాపం అయ్యో అని జాలి చూపిస్తున్నట్టే చూపించి నీకు తెలియకుండానే మీ నీ భర్తకి నీకు గొడవలు పెడుతుంది కారణం వాళ్ళే తల్లి. నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా వెళ్ళి నీ భర్తకి చెప్పడం జరుగుతుంది. దాని కారణంగా నీ భర్తకి ఇంకా కోపం రావడం జరుగుతుంది తల్లి. అది ఏమాత్రం కూడా మంచిది కాదమ్మా. ఇంట్లో ఏం జరిగినా సరే నాకు చెప్పు తల్లి. నీ మనసులో ఉన్న బాధ నాకు చెప్తే నీ మనసు రిలీఫ్ అవుతుంది తల్లి. నీకు నేనున్నాను కదా, ఇంకా ఎవరి దగ్గర కూడా చెప్పి ఇంకా నీ జీవితం పాడు చేసుకోకు తల్లి. నీ భర్తకు తెలియకుండా కొన్ని సమస్యలు తెచ్చుకున్నావు. అవి ఏమాత్రం కూడా నీకు మనశ్శాంతి అనేది కలగనివ్వడం లేదు తల్లి. ఆ కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కూడా మీ ఇద్దరి మధ్యన కొన్ని చికాకులు వస్తున్నాయి. నీ హస్బెండ్కి తెలి నీ భర్తకి తెలియకుండానే కొంతవరకు బయట అప్పు చేస్తున్నావు. అప్పు నీ భర్తకి తెలిస్తే ఏం జరుగుతుందో అని చాలా భయపడుతున్నావు తల్లి. బాధపడకు, నీకు సరైన మార్గం వస్తుంది. నీకు అయిన వాళ్ళ నుంచి నీకు రావాల్సిన డబ్బు అయితే వస్తుంది. ఆ డబ్బు వచ్చిన తర్వాత నీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. నీకున్న ఆర్థిక ఇబ్బందుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. నువ్వు, నీ పిల్లలు, నీ భర్త సంతోషంగా ఉండే రోజు అతి తొందరలోనే ఉంది. అప్పటి వరకు కాస్త ఓర్పు సహనంతో ఉండు. ఎవరిని కూడా నిందించకు తల్లి. నీకు అనుకున్న పని జరగడం లేదు, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో నీకు కోపం అనేది ఎక్కువ అవుతుంది. అలాగే నీకు జీవితం మీద విరక్తి కూడా పడుతుంది కదా తల్లి. అలా చేసుకోకు తల్లి. నీ జీవితం చాలా విలువైనది తల్లి. నీ గురించి అంటే నిన్ను నమ్ముకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, నీ పిల్లలు ఉన్నారు తల్లి, నిన్ను కన్నా నీ తల్లిదండ్రులు ఉన్నారు. నీకేదైనా జరిగితే వాళ్ళు చాలా బాధపడతారమ్మా. అంతేకాదు నీ భర్తకి కూడా నువ్వంటే చాలా ఇష్టం. కానీ కొంతమంది కారణంగా మీ ఇద్దరి మధ్యన గొడవ రావడం జరుగుతుంది తల్లి. ఆ గొడవ ఎంతో కాలం ఉండదు. సరైన మార్గంలో నేను నడిపించే బాధ్యత నాది. మీ ఇద్దరి మధ్యన ఎవరైతే గొడవలు పెడుతున్నారో వాళ్ళ బుద్ధి అంటే వాళ్ళు చేసే తప్పు వాళ్ళే తెలుసుకునేలాగా నేను చేస్తాను. నీ మంచితనం, నువ్వు అంటే నీ భర్త అంటే నీకు ఎంత ఇష్టమో, నువ్వు ఎంత మంచిదానవో అన్నది వాళ్ళ చేతే నీ భర్తకి చెప్పేలాగా నేను చేస్తాను తల్లి. ఇప్పుడు నీకు సంతోషమేనా?
ఫ్రెండ్స్, విన్నారు కదండి, ఈరోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందించిన సందేశం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీరు యాక్టివేట్ చేసుకోవడం ద్వారాగా మేము పంపించే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారాగా ముందుగా అయితే అందుకుంటుంది అందుతుంది ఫ్రెండ్స్. అలాగే మీరు లైక్ చేయడం ద్వారాగా నేను ఇంకొన్ని సాయి సందేశాల వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్టుగా ఉంటుందండి. ఈ వీడియో చివరి దాకా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మళ్ళీ ఈ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.